ప్రముఖ choreographer jani master కు వరుస షాకులు తగులుతున్నాయి. ఆయనపై అత్యాచారం కేసు నమోదవడంతో జనసేన పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకుంది. జనసేన పార్టీలో జానీ మాస్టర్ క్రియాశీలకంగా పనిచేస్తుండటంతో కేసు నేపథ్యంలో పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని షేక్ జానీని పార్టీ ఆదేశించింది. ఈ మేరకు అధికారిక ప్రకటనను జనసేన విడుదల చేసింది. వేములపాటి అజయ్ పేరుతో ఈ ప్రకటన విడుదలైంది. జానీ మాస్టర్ పై రాయదుర్గం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైన కార్యక్రమంలో పార్టీ నాయకత్వం ఈ నిర్ణయం తీసుకుంది. తక్షణమే ఈ ఆదేశాలు అమల్లోకి వస్తాయని ప్రకటనలో పేర్కొన్నారు. కొంతకాలంగా జానీ మాస్టర్ జనసేన పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. pawan kalyan కు ఆయన మద్దతు ఇస్తున్నారు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లోనూ జనసేన పార్టీకి ప్రచారం చేశారు. ప్రముఖ కొరియోగ్రాఫర్ గా పేరు తెచ్చుకున్న జానీ మాస్టర్ పై ఓ యువతి అత్యాచారం కేసు పెట్టింది. ఆరోపణలు చేస్తున్న యువతి 2017లో ఓ ఛానల్లో ప్రసారమైన ప్రముఖ డాన్సర్ షోలో జానీ మాస్టర్ కు పరిచయమైనట్లు ఎఫ్ఐఆర్ లో పోలీసులు పేర్కొన్నారు. ఆ తర్వాత జానీ మాస్టర్ కు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా ఉండాలంటూ ఆయన టీం యువతికి ఫోన్ కాల్ చేశారు. 2019లో జానీ మాస్టర్ టీంలో సదరు యువతి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా చేరింది. ఒక షో కోసం జానీ మాస్టర్ తో పాటు మరో ఇద్దరితో కలిసి ముంబైకి వెళ్ళినప్పుడు బస చేసిన హోటల్లో జానీ అత్యాచారానికి పాల్పడ్డారని ఎఫ్ఐఆర్ ఉంది. ఈ విషయాన్ని బయట ఎవరికి చెప్పొద్దంటూ బెదిరించారని యువతి తన ఫిర్యాదులో పేర్కొంది. అంతేకాదు, షూటింగ్ సమయాల్లో అతడు చెప్పినట్లు వినకపోతే అసభ్యకరంగా ప్రవర్తించేవాడని పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో యువతి పేర్కొంది. తరచూ తనపై జానీ మాస్టర్ అసభ్యకరంగా ప్రవర్తించేవాడని, లైంగిక వేధింపులకు పాల్పడేవాడని తెలిపింది. మతం మార్చుకొని తనను పెళ్లి చేసుకోవాలంటూ జానీ మాస్టర్ బలవంతం చేశారని ఆమె ఆరోపించింది. వీటికి ఒప్పుకోకపోవడంతో జుట్టు పట్టుకుని జానీ మాస్టర్ దాడి చేశారని తెలిపింది. ఆగస్టు 28న ఒక వింత పార్సల్ వచ్చిందని, పేరు లేకుండా తన ఇంటి తలుపునకు వేలాడదీయబడిందని, దాని లోపల congratulations for son, be careful అని రాసి ఉందని బాధితురాలు వెల్లడించింది. జానీ మాస్టర్ లైంగిక ఆరోపణల కేసులో మరో ట్విస్ట్ వచ్చింది. ఈ వ్యవహారంలో కొరియోగ్రాఫర్ అసోసియేషన్ సీరియస్ అయింది. ఇప్పటికే జనసేన పార్టీ అధిష్టానం జానీ మాస్టర్ ను సస్పెండ్ చేయగా, తాజాగా మంగళవారం రోజున కొరియోగ్రాఫర్ అసోసియేషన్ అత్యవసర సమావేశం ఏర్పాటు చేసింది. ప్రస్తుతం ఈ అసోసియేషన్ కు జానీ మాస్టర్ ప్రెసిడెంట్ గా ఉండగా సెక్రటరీ అందుబాటులో లేకపోవడంతో ఈ సమావేశం రేపటికి వాయిదా పడింది. రేపు ఈ సమావేశంలో జానీ మాస్టర్ పై అసోసియేషన్ నిర్ణయం తీసుకోనుంది. ఇదిలా ఉండగా యూనియన్ బైలాస్ ప్రకారం జానీ మాస్టర్ ను అధ్యక్ష పదవి నుంచి తొలగించాలని కొరియోగ్రాఫర్లు డిమాండ్ చేస్తుండడం గమనార్హం.